బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
మన రాష్ట్ర రైతులు చాలా తెలివైన వాళ్ళు, చెబితే చాలు అల్లుకుపోతారు. సాగునీరు పుష్కలంగా ఉన్న అనేక చోట్లకు మన రైతులు వెళ్లారు. ప్రకృతి సాగు ఉత్పత్తులకు మంచి ధర వస్తుంది. ప్రపంచానికే ఫుడ్ బాస్కెట్గా మారే శక్తి ఏపీకి ఉంది. నారా చంద్రబాబు నాయుడు.
దీన్ని ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ చేసి ధర ఎక్కువ ఎట్లా సంపాదించుకోవాలి, దాని గవర్నమెంట్ ప్లేయర్స్ ఇవన్నీ తీసుకొచ్చి వర్కౌట్ చేస్తున్నాం. It will take some time, but that is revolution అవుతుంది. For the last 10 years 8.8% growth వచ్చిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్లో, వ్యవసాయం. నేను వాస్తవంగా ప్రజల్ని, రైతుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇది రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతుంది. ఇండియాకే కాదు ప్రపంచానికే ఫుడ్ బాస్కెట్గా తయారవుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఎక్కువగా ఫ్రూట్స్ కానీ, లేకపోతే అక్వాకల్చర్ కానీ, మీట్ కానీ, డైరీ కానీ, ఇవన్నీ అంత పొటెన్షియల్ ఎక్కడుంది, అంత ప్రోగ్రెస్ ఫార్మర్స్ ఉన్నారు.